ఉపాధ్యాయులకు సమాజంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఎవరికి దొరకని గౌరవం ఒక ఉపాధ్యాయునికి దొరుకుతుందని చెప్పారు. రాష్ట్రంలో సిద్దిపేట జిల్లా త్రిబుల్ ఐటీలో మొదటి స్థానంలో ఉందని, విద్యా నిలయంగా సిద్దిపేటను మార్చుకున్నామని చెప్పారు. సిద్దిపేట ప్రజలు అన్ని చదువులు చదవాలని, అన్ని కోర్సులు అందుబాటులోకి తెచ్చానని వివరించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని టీటీసీ భవనంలో గురు పూజోత్సవం సందర్భంగా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార వేడుకల్లో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం హరీష్ రావు మాట్లాడుతూ సిద్దిపేట జిల్లా ఉపాధ్యాయులు ఎప్పుడూ సిద్దిపేట గౌరవాన్ని కాపాడారని, రాష్ట్రంలో పదవ తరగతి ఫలితాల్లో సిద్దిపేటను రెండవ స్థానంలో నిలిపారని కొనియాడారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారని, మన ఊరు మనబడి పథకంలో ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ విద్య ప్రారంభించామని గుర్తు చేశారు. మన ఊరు మనబడి పనులను ఈ ప్రభుత్వం మధ్యలోనే ఆపేసిందన్నారు. రాష్ట్రంలో పన్నెండు వందల ప్రభుత్వ పాఠశాలలు ఈ విద్యా సంవత్సరం మూతపడ్డాయని, విద్యా వ్యవస్థ ఇంకా బలోపేతం కావాలన్నారు. ఉపాధ్యాయుల నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయన్న హరీష్ రావు ప్రభుత్వ పాఠశాలలో ఉచిత కరెంటు లేదు, స్కావెంజర్లు లేరని అన్నారు. విద్యా వాలంటీర్లు, ఉపాధ్యాయులు లేక పాఠశాలలు మూతపడుతున్నాయని, ఈ ప్రభుత్వంలో అన్ని తీసివేతలు, ఏరివేతలు, కోతలు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని యావత్ భారతదేశం అంతా ఉపాధ్యాయులకు సమాజంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటారు కారు, కానీ ఎవరికి దొరకని గౌరవం ఒక ఉపాధ్యాయుడికే దొరుకుతుంది. ఇంగ్లీష్ మీడియం లేక ప్రైవేట్కి పోతున్నారు. ఈ స్కూళ్ళను కాపాడుకోవాలి, ఈ స్కూళ్ళను నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ మీడియంను కూడా స్టార్ట్ చేసినాం. మన ఊరు మనబడితో చక్కగా డిజిటల్ క్లాస్ రూమ్స్ను, డిజిటల్ బోధనను చాలా బాగా స్కూళ్ళను డెవలప్ చేసే కార్యక్రమం తొమ్మిది వేల కోట్లతో చేపట్టాం. బాగానే జరిగింది. దాదాపు పదిహేను వందలు రెండు వేల స్కూళ్ళు పూర్తయినాయి. కానీ దాని మధ్యలోనే ఆపేయడం నిజంగా బాధాకరం. కానీ దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం మారచ్చు, ఇంకా బెటర్గా ఉండాలి. కానీ అది గత ప్రభుత్వం ప్రారంభించింది కనుక ఆపేస్తాము అని మధ్యంతరంగా ఆపేయడంతో ఇవాళ చాలా చోట్ల ఇబ్బంది జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఈ విద్యా సంవత్సరంలో పదిహేడు వందల పాఠశాలలు మూతపడ్డాయి. పదిహేడు వందల పాఠశాలలు ఈ ఒక్క విద్యా సంవత్సరంలో మూతపడ్డాయి. అవి ప్రైమరీ స్కూల్స్ కావచ్చు, అప్పర్ ప్రైమరీ స్కూల్స్ కావచ్చు, హై స్కూల్స్ కావచ్చు. అంటే ఇది ఎంత బాధగా ఉందంటే పదిహేడు వందల స్కూళ్ళు ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు మూతపడడం అంటే ఇది ప్రభుత్వ పనితీరును ప్రతిబింబిస్తుంది. అంటే ఎక్కడో లోపం ఉంది. విశ్వాసాన్ని కలిగించడంలో, పిల్లల్ని తీసుకురావడంలో ప్రభుత్వం యొక్క వైఫల్యం కనబడతా ఉంది. ఇలా పదహారు పదిహేడు వందల స్కూళ్ళు మూతపడ్డాయి. నాకు తెలిసి మన జిల్లాలో కూడా I think డెబ్బై స్కూళ్ళ దాకా మూతపడ్డాయి. బట్ ఏది ఏమైనా విద్యా వ్యవస్థ ఇంకా బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. గురుకుల పాఠశాలలు వచ్చినా ప్రభుత్వ పాఠశాలల్ని కూడా కాపాడుకోవాలి. ప్రభుత్వ పాఠశాలల్ని కూడా బలోపేతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఇవాళ మన అందరి మీద కూడా ఉంది, ప్రభుత్వం మీద కూడా ఉంది. మీరు కూడా ఆలోచించండి.